గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, కొత్త ఇసుక పాలసీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఇప్పుడు కొత్త ఇసుక పాలసీని అనేది తీసుకొచ్చారు. అంటే ప్రభుత్వం మారే కొద్దీ ఇసుక పాలసీలు మారుతున్నాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరొకటి ఉంది, తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరొకటి మార్చారు, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి. అసలేంటి కొత్త ఇసుక పాలసీ, దీనివల్ల లాభం ఏంటి, అసలేంటి?
ఇసుక అనేది ఇవాళ అదొక సహజ వనరు. ఏంటి, ప్రకృతి సహజ సిద్ధంగా వస్తున్నటువంటి ఇసుక కట్టుబడిలో ముఖ్యమైనది. ఏది మనకు అటు ప్రాజెక్టుల నిర్మాణం కావచ్చు, ఇటు పేదల ఇళ్ల నిర్మాణం కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి కూడా సొంత ఇల్లు అనేది ఒక కల. ఏ గ్రామానికి ఆ గ్రామం, పట్టణంలో కానీ ఎవరైనా ఒక కుటుంబం ఏంటంటే తనకంటూ ఒక గూడు ఏర్పాటు చేసుకోవాలనేది ఒక జీవితాశయంగా పెట్టుకుంటారు. మరి దానికి కావాల్సినటువంటి ఇసుక ఇవాళ ఏమైపోయింది, బంగారం అయిపోయింది. పెద్ద ఎత్తున మనం చూసాం, రాజకీయ నాయకులకి అది ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకున్నారు. ఏంటి, ఒకప్పుడేమో మరి నీకు నాలుగు వేల రూపాయలకు దొరికే ఇసుక నలభై వేలకు కూడా దొరకని పరిస్థితి. ఏమైపోయింది, ఇంటి నిర్మాణ ఖర్చులు పెరిగిపోయాయి. అటు పెరిగిన స్టీల్, సిమెంట్, ఇప్పుడు ఇసుక కూడా బంగారం అయ్యేసరికి సామాన్యుడు సొంత ఇల్లు అనేది అది కలగానే మిగిలిపోయే పరిస్థితి వచ్చిందన్నమాట. ఇది పాలసీ చేంజ్ ఏం కాదు, యాక్చువల్గా ఏంటి, గతంలో ఉన్న పాలసీయే. చంద్రబాబు ముఖ్యమంత్రిగా గతంలో ఏ పాలసీ ఉందో ఆ పాలసీనే ఇప్పుడు మళ్ళీ తెస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన రివర్స్ పాలసీని వీళ్ళు రివర్స్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఉచిత ఇసుక ఇచ్చారు. ఏంటి, ఎవరికి వాళ్ళు మీ ఊరికి దగ్గరలో అక్కడ ఉన్నటువంటి రీచ్కి పోయి ఆ ఎడ్ల బండిలో మీ ఇంటికి కావాల్సినటువంటి మరమ్మతులకు మీరు ఉచితంగా తెచ్చుకోవచ్చు అన్నమాట. ఇక అమ్మటం, విక్రయాలు, ఇదేంటి, ఆన్లైన్ ద్వారానే విక్రయాలు. ఇక్కడే పెద్ద మతలబు జరిగింది పోయిన దీంట్లో. ఏది, వాళ్ళు ఆ ఇసుక తవ్వకాలు, అమ్మకాలు, సరఫరా ఎవరికి ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ జేపీ వెంచర్స్ అనే దానికి ఇచ్చారు. ఆ జేపీ వెంచర్స్ అది ఎవరిది? గతంలో శేఖర్ రెడ్డి అనే అతను తమిళనాడులో టీటీడీ బోర్డు మెంబర్గా ఉండేవాడు. అక్కడ ఒక పెద్ద స్కామ్స్ కూడా అతని పేరు పైన. జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర నుంచి అతను ఇసుకనే నమ్ముకున్నాడు. ఎవరు? శేఖర్ రెడ్డి అనే అతను. అతను మీకు తెలుసు, తమిళనాడులో ఆరుగురు కలెక్టర్ల పైన మరి కేంద్రం కూడా కన్నెర్ర చేసింది, సస్పెండ్ అయ్యారు ఇసుక ఇష్యూలోనే.
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది. మొన్న మనం చూసాం, ఇసుక అక్రమ తవ్వకాల వల్ల జరిగే డేంజర్ ఏంటి, నదీ గర్భంలో తవ్వేస్తున్నారు, ఒక పద్ధతి పాడు లేకుండా చేస్తున్నారు. కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి ఇసుక తవ్వకాల్లో, ఏంటి పతులు వచ్చేటట్టుగా అక్కడ చేయకూడదు అనమాట. దానివల్ల ఏమవుతుంది, ఈ బోటు ప్రమాదాలు పెరుగుతున్నాయి. ఈతకి వెళ్ళినటువంటి పిల్లలు కూడా అక్కడ పతులు ఉన్నాయని తెలియక మునిగిపోవటం, మానవ నష్టం, జన నష్టం జరిగిన దాఖలాలపైన సుప్రీంకోర్టు ఏం చేసింది, ఈ ప్రాంతంలో ఇంత మాత్రమే ఇసుక తవ్వాలి, ఎక్కడ ఒక చోట మీటర్న్నరే తవ్వాలా, ఒక చోట మూడు మీటర్లు మాత్రమే తవ్వాలా, నెక్స్ట్ యంత్రాలు ఉపయోగించకూడదు. వీళ్ళన్నింటినీ బేఖాతరు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఏంటి, మెషినరీ, జేసీబీలు, ప్రొక్లైనర్లు ఉపయోగించి తవ్వేసేయటం, పెద్ద ఎత్తున ఇసుక ఇతర రాష్ట్రాలకి ఎగుమతి జరిగింది. ఇప్పుడు జేపీ వెంచర్స్ నుంచి మళ్ళీ సబ్ కాంట్రాక్ట్ ఇంకొకళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఇస్తామన్న ప్రభుత్వ ఖజానాకి రాబడి రాలేదు. దగ్గర దగ్గర జేపీ వెంచర్స్ ఒక ఎనిమిది వందల కోట్లు ఎగ్గొట్టిందని. అటు రెండిందాల నష్టం ఏంటి, ఇటు ప్రజలకు జరుగుతున్న నష్టం, మరి ప్రభుత్వానికి నష్టం. ఈ మిడిల్ మ్యాన్ బాగుపడ్డాడు, మధ్యవర్తులు దోచేశారు. దానిలో వాటాలు ఎవరికి, రాజకీయ పార్టీల నాయకులకి. ప్రతి ఎమ్మెల్యే ఇవాళ నెలకి కోటి రూపాయలు ఇసుక పైనే రాబడి సాధించినట్టు. అసలు ప్రభుత్వ పెద్దగా జగన్మోహన్ రెడ్డికే సంవత్సరానికి నీకు రెండు వేల కోట్ల రూపాయలు దీనిపైనే అతను రాబడి తెచ్చుకున్నట్టు. నలభై వేల కోట్ల స్కామ్ అన్నారు దీన్ని. ఏది, ఐదేళ్లలో ఇసుక తవ్వకాలు ఇటు జేపీ వెంచర్స్ కానీ అటు ప్రతిమ ఇన్ఫ్రా అని ఇంకొక దాన్ని తీసుకొచ్చారు, తెలంగాణ వాళ్ళకి సంబంధించినటువంటి ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బంధువుల ఇది. నెక్స్ట్ ఇంకా జీకే కేసీ అనేది ఒకటి తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ సంస్థలు? వీటి వల్ల ప్రభుత్వానికి ఏమైనా ఆదాయం ఉందా? అంటే ఆంధ్రప్రదేశ్లో సహజ వనరుగా ఉన్నటువంటి ఇసుక పెద్ద ఎత్తున తమిళనాడుకి, కర్ణాటకకి, తెలంగాణకి అక్రమ రవాణా జరుగుతోందని పురంధేశ్వరి పెద్ద కంప్లైంట్ పెడుతూ నలభై వేల కోట్ల స్కామ్ అనే ఆధారాలతో సహా చూపించిన పరిస్థితుల్లో సుప్రీంకోర్టు మళ్ళా కన్నెర్ర చేసింది. ఏది, తమిళనాడులో ఎలా అయితే కలెక్టర్లని తలంటిందో, సస్పెండ్ చేసిందో, సేమ్ ఎపిసోడ్ ఆంధ్రప్రదేశ్ కలెక్టర్లకు కూడా సీరియస్గా ఇచ్చిన దీంట్లో నివేదికలు పంపమంటే వీళ్ళు ఏం చేశారు, కట్ అండ్ పేస్ట్. ఏపీలో కలెక్టర్లు మొత్తం ఒకే ఒక పదజాలంతో రాసిన లేఖ ఆయన జస్ట్ గుంటూరు అని ఒకడు, కృష్ణ అని ఒకడు అడ్రస్లు మార్చేసి పంపించిన దీంట్లో మనం చూసాం కలెక్టర్ల యొక్క బాధ్యత రాహిత్యం. ఇదంతా కూడా ఎవరు? జిల్లా కలెక్టర్, జేసీ వాళ్ళ బాధ్యత. కానీ ఏం జరిగింది? అధికార పార్టీ నాయకుల ముందు వీళ్ళు ఐఏఎస్లుగా ఉండాల్సిన వాళ్ళు ఐఆర్ఎస్లు అయిపోయారు అనేదే పెద్ద సమస్య. తత్ఫలితమే వేల కోట్ల ప్రజా సంపద లూఠి. ఇప్పుడు మళ్ళా పాత పాలసీ చంద్రబాబు రివైవ్ చేస్తానంటున్నారు. ఏంటి? ఉచిత ఇసుక పాలసీని తీసుకొస్తూ మార్గదర్శకాలు మళ్ళా రూపొందిస్తున్నారు. ఇవాళ నుంచి ఉచిత ఇసుక అంటున్న దీంట్లో పెద్ద ఎత్తున డంపులు ఉన్నాయి. ఏంటి? ఈ కొట్టేసి తవ్వేసి తీసుకుపోయింది ఆయా పట్టణాల్లో నిల్వ ఉంచారు.
అవును
మాజీ ముఖ్యమంత్రిగా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబే అక్కడికి వెళ్ళాడు ఆ డంపుల దగ్గరికి. గతంలో మనం చూసాం, ఎందుకు ఇంత ఇసుక ఇక్కడ ఇంత పోగు పెట్టారు, దీన్ని ఎందుకని ఉచితంగా ఇవ్వట్లేదని ఆయన ధర్నాలు చేసిన దీంట్లో ఇచ్చిన హామీల్లో ఇదొకటి. ఏది? ఉచిత ఇసుక అనేది మొన్న తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో హామీల్లో ఒకటి. ఇప్పుడు అది మళ్ళీ ఇంప్లిమెంట్ అవుతుంది. నెల రోజుల్లోపే తను ఇచ్చినటువంటి హామీల అమల్లో భాగంగా దీన్ని కూడా తీసుకొచ్చారు. నిన్న మంత్రి కొల్లు రవీంద్ర కూడా చెప్తూ ఏమంటున్నారు, నలభై మూడు లక్షల టన్నుల ఇసుక ఇప్పుడు డంపులలో ఉంది. ఎవరు దానికి ఆ డంప్ యజమాని ఎవరో తెలియదు, అది వైసీపీ ఎమ్మెల్యేల వాళ్ళ బినామీల. ఈ మొత్తం ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఈ మొత్తాన్ని ఉచితంగా పంపిణీ చేస్తామని కోటి టన్నులకి వాళ్ళు ఇవ్వాలని అనుకుంటున్నట్టు. అసలు ఏడాదికి ఆంధ్రప్రదేశ్లో నీకు మూడు కోట్ల ఇరవై లక్షల టన్నులు కావాలి ఇసుక.
ఓకే
ప్రస్తుతానికి ఎంత ఉంది? నలభై మూడు లక్షల టన్నులు ఉంది.
ఉంది.
ఇది ఒక మూడు నెలల పాటు నడుపుతూ ఇంకా తర్వాతది మీటప్ అవ్వాల్సిన దీంట్లో ఏదైనా గత ప్రభుత్వం మీద ఏ ఆరోపణలు అయితే చేశారో ఈ ప్రభుత్వం ఆ ఆరోపణలకు అతీతంగా రాబోయే ఐదేళ్ల పరిపాలన ఉండాల.
ఓకే
వాళ్ళను విమర్శించారు తెలుగుదేశం, బీజేపీ, జనసేన. ఏమని? ఇసుకాసురుడు జగన్మోహన్ రెడ్డి.
అవును
దీనివల్లే బోల్డు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఏది? ఇసుక దొరక్క, పని లేక భవన నిర్మాణ కార్మికులు నలభై లక్షల మంది రోడ్డున పడ్డారు.
పనులు లేక. అవును
తమిళనాడుకి, కర్ణాటకకి, నీకు అటు తెలంగాణకి ఇది అక్రమ ఎగుమతుల వల్ల రెండు వందల మంది చనిపోయారు. అంటే ట్రాజెడీ అన్నమాట. ఎంత మానవ విషాదమో మనం కనపడినట్టు. ఇక్కడేమో పేదల ఇళ్ళు కట్టుబడి అంతా పడకేయించారు, ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా మూలన పెట్టారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ముందున్నటువంటి పెను సవాలేంటి? ముందు కన్స్ట్రక్షన్ రంగాన్ని మళ్ళా కింద స్థాయి నుంచి బిగిన్ చేయాలి. కట్టుబడి పెరిగితే కూలీలకు ఉపాధి దొరుకుతుంది. నీకు కూలీలకు ఉపాధి కనుక జరిగినట్లయితే నీకు సహజ వనరులు, ఇటు మానవ శక్తి సద్వినియోగం అయితే ఇటు ప్రభుత్వానికి ప్రజలకి లాభదాయకం.
Right, thank you so much sir.